నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు మంత మాధురి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అమ్మా.
నమస్తే శౌర్య.
పండగ ఎలా చేసుకున్నారు?
బాగుంది. నువ్వెలా చేసుకున్నావు?
నేను కూడా బ్రహ్మాండంగా చేసుకున్నా.
<chuckles> మరి ఎలా ఇక్కడేనా?
ఇక్కడే.
మనం ఎలా చేసుకున్నా పండగ వస్తుంది, వెళ్ళిపోతుంది కదా.
అవును. అలాగే మన భక్తి ప్రేక్షకులందరూ కూడా అద్భుతంగా పండగ చేసుకున్నారని అనుకుందాము.
అనుకుందాం తప్పకుండా.
అండ్ పండుగ తరువాత చేసుకునే కార్యక్రమాలు sri panchami.
మరి వచ్చేసిందిగా మాఘమాసం ఇవాళ నుంచి.
అందరికీ అవును. అవును. ప్రతి ఒక్కరికి కూడాను అక్షరాభ్యాసం, చదువు అనేది అందరికి జీవితానికి కూడా చాలా విలువైనది, ముఖ్యమైనది.
చాలా ముఖ్యం.
అది ఉంటేనే డబ్బులు లెక్క పెట్టాలన్నా, ఏం చేయాలన్నా.
విద్య లేని వాడు వింత పశువు అన్నారు కదా మన వాళ్ళు.
వింత
<chuckles>
సో మరి sri panchami ఎలా చేసుకోవాలి, దాని గురించి, దాని ప్రత్యేకతను గురించి వివరించండి.
మాఘమాసంలో వచ్చే శుద్ధ పంచమి అంటే పౌర్ణమికి ముందర వస్తుంది చూడు, ఆ పంచమిని ఈ వసంత పంచమి కింద జరుపుకుంటారు. ఈ వసంత పంచమి అంటే వసంత ఋతువులో వస్తుంది. అంటే ఇప్పుడు వసంత ఋతువు కాదు, ఇంతకు ముందర అంటే ఒక లక్షల సంవత్సరాల క్రితం అప్పట్లో వసంత ఋతువు ఉండేదని ఈ సమయంలో. కాలగమనంలో మరి ఇన్ని వేల సంవత్సరాల్లో మార్పులు వస్తాయి కదా, అందుకని వసంత ఋతువు 2 నెలల తర్వాత వస్తుంది.
అవును.
ఇదైతే వసంత ఋతువు కాదు. కాకపోతే వసంత ఋతువుకు ఆహ్వానం పలుకుతూ చేస్తారు కాబట్టి వసంత పంచమి అని కూడా అంటారు.
ఓకే.
ఈ వసంత పంచమిని sri panchami అని కూడా అంటారు. అయితే దీన్ని ఇంకోటి ఏంటంటే వసంత పంచమి అన్నాడు వసంత ఋతువు ఈ ఏంటిది రతి మన్మథులు ఉన్నారు కదా, వాళ్ళిద్దరూ వసంతుడిని పూజించారని, అందుకని దీన్ని మదన పంచమి అని కూడా అంటారు. సో మనం జనరల్ గా ఇటుపక్క సౌత్ ఇండియాలో మనం చేసుకునేది ఏంటంటే ఇది సరస్వతి ఆవిర్భావ దినోత్సవం, అంటే సరస్వతీదేవి జన్మదినం.
ఓకే.
ఈ సరస్వతీదేవిని ఏం చెప్తాం, జ్ఞానానికి, విద్యకు, సమస్త కళలకు, సంగీతానికి అధిదేవత. ఈ అధిదేవత ఆవిర్భవించింది కాబట్టి ఈరోజు వసంత పంచమి sri panchami అని సరస్వతి ఆవిర్భావానికి గుర్తుగా జరుపుకుంటాం. అయితే ఈ సరస్వతి ఆవిర్భావాన్ని గురించి కూడా చాలా కథలు ఉన్నాయి. బ్రహ్మ వైవర్త పురాణంలో కానీ, దేవి భాగవతంలో కానీ. ఏంటంటే ఈ సరస్వతి ముందర ప్రకృతిలో మూల రూపం నుంచి 5 రూపాయలు వచ్చాయని, అందులో ఒకటే ఈ సరస్వతీదేవి అని చెప్తారు. అయితే ఏంటి చూడు, మనం మహాకాళి అంటే మహాకాళి, మహాసరస్వతి, మహాలక్ష్మి అంటాం.
అవును.
ఆ వీటన్నిటికీ మూలపుటమ్మ మహామాయ అన్నమాట. ఆ ఆది పరాశక్తి నుండి ఇవన్నీ ఉద్భవించాయని. ఇంకో దీని ప్రకారం ఏంటంటే బ్రహ్మ తాలూకా భార్య ఆవిడ. మన త్రిమూర్తుల్లో ముగ్గురు ఒక త్రిదేవి కింద, అంటే ముగ్గురు దేవిల్లో ఒకళ్ళు, త్రిమూర్తుల్లో బ్రహ్మ తాలూకా భార్య. అలాగే బ్రహ్మ నుంచి ఆవిర్భవించిందని కూడా చెప్తారు. దీని ప్రకారంగా ఒక కథ ఉంది. అదేంటంటే ఇంతకు ముందర పరమాత్ముడు సృష్టించాడు కదా, ముందు ఎవరు త్రిమూర్తుల్ని సృష్టించాడట. త్రిమూర్తులు సృష్టించిన తర్వాత బ్రహ్మదేవుడికి సృష్టి కార్యం ఇచ్చాడట. నువ్వే సృష్టి చెయ్యు అని. అయితే అంతా నిశ్శబ్దం. సరస్వతి లేనప్పుడు వాక్కు లేదు, పలుకు లేదు, జ్ఞానం లేదు, అంతా శూన్యం, నిశ్శబ్దం.
అవును.
ఎలా చేయాలి? అయితే అప్పుడు అతను తపస్సు చేశాడంట. ఒక వాక్కు, ఒక ఇది కావాలి నాకు, ఈ నిశ్శబ్దాన్ని ఛేదించాలి, జ్ఞానం కావాలి, జ్ఞానం లేకుండా నేనేం చేయగలను. అలా అతను తపస్సు, అతని తపోబలంలోంచి, అతని శరీరంలోంచి ఒక శక్తి ఉద్భవించిందని. ఆమె తెల్లని దుస్తులు ధరించి సాత్వికమైన రూపంతో తెల్లని పద్మం మీద కూర్చొని తెల్లటి హంస మీద, అందుకే ఆమెని సర్వశుక్ల అంటారు. అన్ని తెలిపే, ఈవెన్ అంతా కోమలమే, అంతా సాఫ్టే.
అవును. అవును.
నీకంటే ఇంకో ఆలోచన రాదనమాట.
అసలు తెలుపులో ఉన్న అందం దేనిలోనే ఉండదు చెప్పాలంటే.
దేనిలో లేదు. అందులో సరస్వతిదే చెప్పొద్దు, ఇంకంతా తెలుపే. ఆ తెలుపులోంచి వీణాపాణి అయి, పుస్తకధారిణి అయి ఈవిడ ఉద్భవించిందని. ఈవిడ ఎలా ఉంటుంది? ఒక చేతిలో తెల్లటి తామర పువ్వులో కూర్చొని, ఒక చేత్తో కమల పువ్వు, ఒక చేత్తో అభయహస్తం, ఒక చేత్తో వీణ వాయిస్తూ, ఇంకో చేత్తో జపమాల, ఇంకో చేత్తో మన పుస్తకాలు వేదాలు పట్టుకొని.
అవును. అవును.
ఈమె వచ్చిన తర్వాత ఆ జ్ఞానంతోనే బ్రహ్మదేవుడు వేదాలు రచించాడని చెప్తారు. ఈమె వీణ మీటి, ఆమె వీణ పేరు కచ్చపి.
కచ్చెపి.
కచ్చపి. ఆమె వీణ మీటగానే సప్తస్వరాలు వచ్చాయట. ఆ సప్తస్వరాల నుంచే మొత్తం ఆ స్వరాల నుంచి తర్వాత ఆమె పలకంగానే సంగీతం లాగా ఒక ధ్వని రాగానే, సప్తస్వరాలు రాగానే మొత్తం ముల్లోకాల్లో ఒక రకమైన ప్రకంపనలు వచ్చి, అప్పుడు ఆ నిశ్శబ్దం అంతా ఛేదించబడి ఒక రకమైన
సరిగమ పదనిస అనేది. సాంత్వన.
చైతన్యం మొదలైందట సృష్టిలో. అప్పటి నుంచి ఇంకా అప్పుడు ఆమె బ్రహ్మని పెళ్లి చేసుకొని వాళ్ళిద్దరూ కలిసి, ఆమె కూడా సృష్టిలో భాగస్వామ్యం, సృష్టికర్తకి. అందుకే లలితా సహస్రనామంలో సృష్టికర్త్రి బ్రహ్మరూప అని ఒక నామం చదువుతాం. అంటే ఆమె కూడా సృష్టి కార్యంలో భాగమే. అంటే బ్రహ్మదేవుడితో పాటు ఆవిడకు సహాయంగా ఇద్దరు కలిపే చేస్తారు సృష్టి. అతను సృష్టికర్త, ఈమె సృష్టికర్త్రి, ఎందుకంటే అలా అన్నమాట.
ఓకే.
అయితే అప్పుడే ఇంకా వాళ్ళిద్దరూ కూర్చొని మా నదులు, సముద్రాలు, మనుషులు, జంతువులు, వృక్ష సంపద అన్నిటినీ సృష్టించారని. ఏ రోజైతే ఆమె బ్రహ్మదీని నుంచి ఉద్భవించిందో ఆ రోజే ఈ వసంత పంచమని. అందుకే సరస్వతీదేవి జన్మదినంగా ఆ రోజు జరుపుకుంటారని పురాణాల్లో చెప్తారు. ఇంకొక కథ కూడా ఉంది. ఆ కథ ప్రకారం ఏంటంటే శంభు నిశుంభు అని దానవులు, వాళ్ళిద్దరూ ఏమిటి మొత్తం ముల్లోకాల్ని జయించేయాలని వరాలు పొందేశారు. వరాలు పొందిన తర్వాత వరాలు తీసుకుంటారు, కానీ ఎక్కడో దగ్గర చిన్న లూప్ హోల్ ఉంటుంది. అది అదొక్కటే వాళ్ళ ఫైనల్ గా వాళ్ళ తాలూకు అంతానికి కారణం అవుతుంది.
అవును. అవును.
మనం చూస్తుంటే అన్ని పురాణాల్లో. అయితే వాళ్ళిద్దరు ఏం చేశారు, ఏమని అడిగారు, మేము ఎవ్వరి చేత మాకు మరణం రాకూడదు, ఒక స్త్రీ చేత తప్పించి. ఎందుకని వాళ్ళ దృష్టిలో ఏమిటి, స్త్రీ అంటే చిన్న చూపు, అబల, బలహీనురాలు, ఆమె మమ్మల్ని ఎట్లా చంపుతుంది, ఆమె ఎట్లాగూ చంపలేదు.
ఓకే. అవును.
ఆ విషయం పక్కన పెడితే ఇంకెవ్వరి చేత దేని చేత మేము చంపబడం అంటే మేమేంటి, ఉండిపోతాం ఎప్పటికీ కూడా చిరంజీవులుగా ఉంటాము, ముల్లోకాలను ఏలేస్తాము, ఇంకా అన్నీ మావే.
హ్మ్. హ్మ్.
ఆ వరగర్వంతో విర్రవీగిపోయి లేనిపోని అకృత్యాలన్నీ చేస్తున్నారు.
హ్మ్.
అమరావతి వెళ్ళి <clears throat> ఇంద్రుడినేమో పదవీచ్యుతుడిని చేసేసి ఇంకా అక్కడ బీభత్సం.
హ్మ్.
ఆ తర్వాత వెళ్ళి కల్పవృక్షము, కామధేనువు, ఉచ్చస్రవం అన్నిటినీ పట్టుకెళ్ళిపోతుండడానికి ప్రయత్నం చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు నారదుడు అన్నట్ట, ఇవన్నీ మీరు పట్టుకెళ్ళిపోయారు అనుకోండి, దేవతలు ఏం చేస్తారు, మళ్ళీ తపస్సు చేస్తారు, మళ్ళీ దేవుడు వస్తాడు, మళ్ళీ వాళ్ళకి కావాల్సిన ఇంతకన్నా బెటర్వి మంచివి తెచ్చుకుంటారు.
అవును. అవును.
ఇవి కాదు, ఎవరైతే మీకు వాళ్ళకి ఇవన్నీ ఇస్తున్నారో వాళ్ళని వెళ్ళి పట్టుకోండి అన్నాడు.
హ్మ్.
అదేదో వాళ్ళకి నచ్చింది, కిందకు వచ్చారు.
హ్మ్.
భూలోకంలో ఏంటి, మునులు ఋషులు వాళ్ళు తపస్సులు చేసేస్తున్నారు. మీరు ఏ తపస్సు చేసినా అది నా పేరు మా అన్నయ్య పేరు, శంభు నిశంభు ఇద్దరు కదా అన్న తమ్ముళ్ళు, మా ఇద్దరి పేరు మీద ఉండాలి, ఆ ఫలితం అంతా మాకే దక్కాలి, అలా మీరు చేయండి అని వాళ్ళని హింస.
హ్మ్. ఉండాలి. హ్మ్.
ఒకవేళ వాళ్ళకి కాదు కూడదు అంటే ఆ యజ్ఞం తాలూకు హవిస్సులో రక్తాలు పోసేసి దాన్ని ఆ యజ్ఞాన్ని ఏమో అంత విఘ్నం చేసేస్తున్నారు అనమాట.
అబ్బా! హ్మ్. హ్మ్.
ఇంకా అలాంటి అపవిత్రమైన వస్తువులు వేస్తే యజ్ఞం అక్కడితో ఆగిపోతుంది కదా.
అవును.
సో వీళ్ళతో విసిగిపోయి వేసారిపోయి వీళ్ళందరూ ఎలాగ వీళ్ళని చంపాలి అని వెళ్ళి ఆది పరాశక్తి దగ్గరికి వెళ్ళారట.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఏం చేశారు, అమ్మ ఇది వాళ్ళకి మేము ఇచ్చిన వరం, ఇది తపస్సు చేస్తే మరి వరం ఇవ్వాలి, ఘోరమైన తపస్సులు చేసేస్తున్నారు, వరాలు పొందేస్తున్నారు.
అవును. హ్మ్.
సో ఈ వరానికి వాళ్ళకున్న వరాలు ఇవి. ఇవి కాకుండా వాళ్ళు ఏం అడిగారు, స్త్రీ చేత తప్ప ఇంకెవరి చేత దేని చేత చంపబడకూడదు.
హ్మ్. అక్కడ తప్పుకి దొరికేశారు.
దొరికేశారు కాబట్టి స్త్రీగా నువ్వు ఆది పరాశక్తివి, నువ్వే ఏం చేస్తావో తెలియదు, వాళ్ళని సంహరించే బాధ్యత నీదే తల్లి అని వేడుకున్నారట.
హ్మ్. హ్మ్.
వేడుకుంటే ఈ చెప్పాను కదా, మహాకాళి మహాసరస్వతి మహాలక్ష్మి తాలూకు ఇది మహామాయ అంటారు ఆదిపరాశక్తి.
హ్మ్.
ఆమె ఏం చేసింది, సరే నేను చూస్తానని చెప్పి ఆమె ఒక శక్తిలోంచి ఒక సృష్టించిందంట. ఎలా ఉంది ఆమె రూపం, ఇలాగే తెల్లటి హంస మీద సరస్వతీదేవి అనమాట, తెల్లటి వస్త్రాలు ధరించి వీణ వాయించుకుంటూ తెల్ల సాఫ్ట్గా కోమలంగా సౌందర్యానికే సౌందర్యంగా ప్రశాంతంగా ఈమె వాళ్ళని చంపబోతుంది, వాళ్ళిద్దరికీ సంహరించడానికి ఈమె ఉద్భవించింది అని చెప్పిందంట.
హ్మ్. అవును. ప్రశాంతంగా.
వాళ్ళకి అర్థం కాలేదు ఆమె ఉద్భవించింది కూడా ఇంత కోమలంగా సున్నితంగా ఉంది, ముట్టుకుంటే కందిపోయేలా.
ఎంతెంతో ప్రశాంతంగా.
ఈమె వాళ్ళు చూస్తే దానవులు, వాళ్ళని ఎలా సంహరిస్తుంది ఈమె అనుకున్నారు.
అవును.
కానీ ఏమో మహామాయ చెప్పిందంటే అది ఊరికనే పోదు కదా ఆ మాట, ఊరుకున్నారు, అయిపోయింది.
అవును.
ఆమె వెళ్ళింది, హిమాలయాల్లో సంచరిస్తోంది, ప్రశాంతంగా వీణ వాయించుకుంటోంది, ఆమె హంసను వేసుకొని ఆమె చక్కగా సంహరిస్తూ అటు ఇటు సంచారం చేస్తోంది, అంత బాగుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే నారదుడు వెళ్ళాడు వీళ్ళ దగ్గరికి, శంభుని శంభు. వాళ్ళు అడిగారు, ఎలా ఉన్నారు, ఏమిటి మీ దేవలోకంలో సంగతులు ఏమిటి, ఎలా ఉన్నారు, <laughs> రిపోర్టర్ కదా,
అవును. <chuckles> ఆ! పిచ్చాపాటి కబుర్లు. అవునవును.
ఏమిటి సంగతి, ఎలా ఉన్నారు అని అడిగారు.
<laughs> ఆ!
అడిగితే నారదుడు అన్నాడు, ఏముంది బ్రహ్మాండంగా ఉన్నారు వాళ్ళు, వాళ్ళకేమైంది, అందులో ఇప్పుడు మహామాయ మాయ మాకు ఒక అతి సౌందర్య రాశి, అతి కోమలమైన ఒక స్త్రీని మహాసరస్వతిని సృష్టించింది. ఆవిడ నీడలో వీళ్ళు చక్కగా ఉన్నారు, ఏ చింత లేదు, ఏ దిగులు లేదు. స్త్రీయా ఎలా ఉంటుంది అని, ఎలా ఉండడం అంటే సౌందర్యానికే సౌందర్యంగా ఉంటుంది ఆవిడ. వాళ్ళిద్దరికి ఆశ పుట్టింది. అంత సౌందర్యం వస్తే వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఒక చిన్న అమ్మాయి ఏదో అసలు సౌందర్యంగా కోమలంగా సుకుమారంగా ఉంటే మన ఏం చేస్తుందిలే అనుకొని, మనం తెచ్చుకుందాంలే, మా ఇద్దరిలో ఎవరిని పెళ్లి చేసుకున్నా చాయిస్ ఆమెకే ఇద్దాం, ఇద్దరు కదా శంభు నిశంభు.
ఏమీ తెలియని అమ్మాయి అనుకుని ఉంటారు.
సో వెళ్ళి ఆమెను తీసుకొచ్చుకొని మేము పెళ్లి చేసేసుకుంటాం అన్నారు. వెళ్ళండి అన్నాడు. నారదుడికి తెలుసు కదా జరగబోయేది. వెళ్ళండి వెళ్ళండి మీ పని చూసుకోండి అన్నాడు. వాళ్ళు వచ్చారు. వచ్చి ఏం చేశారు, వాళ్ళిద్దరు వెళ్ళడానికి వాళ్ళకి ఈగో అడ్డొచ్చింది. మేమేమిటి ఒక అమ్మాయిని తేడానికి వెళ్ళటం అని చెప్పి వాళ్ళకి అసిస్టెంట్ ఉన్నారు చండముండాసురులు అని. వాళ్ళిద్దరిని పిలిచి వీళ్ళు తలక సర్వసైన్యాధ్యక్షులు అనమాట వాళ్ళిద్దరు. మీరు వెళ్ళండి, హిమాలయాల్లోనట ఒక అమ్మాయిట చాలా అందంగా ఉందిట, ఒక స్త్రీ ఎంత ఆమెను తీసుకునండి, మీ ఇద్దరం ఎవరిని చేసుకుంటుందో ఆమె ఇష్టం, వచ్చి మేము పెళ్లి చేసుకోబోతాం ఆమెని, మీరు తీసుకురండి. వాళ్ళిద్దరు ఏముంటుంది చాలా లైట్గా తీసుకొని ఏముందిలే స్త్రీయే కదా అన్నట్టుగా వాళ్ళు వెళ్ళారట. వెళ్ళి వెతికారు హిమాలయ ప్రాంతం, వాళ్ళకి ఎక్కడా కనపడలేదు ఆమె. కనపడకపోతే వాళ్ళు ఏం చేశారు, అలసిపోయారు. ఆ రెస్ట్ తీసుకుంటూ వాళ్ళకి ఇంకో అసిస్టెంట్ ఉన్నాడు, <laughs> వాడి పేరు ధూమ్రలోచనుడు.
అబ్బో!
వాడిని పిలిచారు, నువ్వు పోయి అక్కడ ఆవిడ ఉంటుంది సరస్వతీ దేవట ఎవరోని ఒక అమ్మాయి అంట, వాళ్ళు మన శంభుని శంభులు మన ప్రభువులు పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నారు, సో వివాహం చేసుకుంటాం అని చెప్పి నువ్వు తెచ్చుకురా. వాళ్ళు ఏమంటున్నారు, చాలా ఈజీగా అయిపోతుంది పని అనుకున్నారు. ఆ ధూమ్రలోచనుడు వెళ్ళేట. వెళితే అక్కడ ఆవిడ వీణ వాయించుకుంటూ ప్రశాంతంగా ఆవిడ పనిలో ఆవిడ ఉంది. వెళ్ళి రామ్మ నిన్ను మా ప్రభువులు తెలుసుకుని రమ్మన్నారు, పెళ్లి చేసుకుంటారట. ఆవిడ తిట్టింది, పిచ్చా నన్ను పెళ్లి చేసుకోవడం ఏమిటి, నన్ను కోరుతావేంటి, నేను నీ తల్లిని అంది. ప్రపంచ సృష్టికి విశ్వానికి తల్లిని నేను, నేను తల్లిని, నా సృష్టించేదే నేను అనుకుని నేను తల్లిని కదా, నన్ను పెళ్లి చేసుకుంటావంటే అలా ఏమో నాకు అవన్నీ తెలీదు, వాళ్ళు తెమ్మన్నారు, లేదు వాళ్ళకి చెప్పు అదేం కుదరదని.
తెలుసుకోకుండా
ఈలోగా ఏదో కొంచెం వాగ్వాదం అయ్యి ఉంటుంది ఇద్దరి మధ్యలో.
అవును.
అయ్యేసరికి కొంతసేపటికి వాడు ఏం చేశాడు, ఆ ధూమ్రలోచనుడు ఇంకా వాడికి విసుగు వచ్చేసి ఆగలేక, ఆ హంస ఎలా ఉంటుంది తెల్లగా సున్నితంగా మెడ అది చాలా కోమలంగా ఉంటుంది, ఆ మీదకి దూకి ఆమెని ఆ హంసని పట్టుకొని పీక నొక్కబోయాడు.
అవును. అవును. అయ్యో!
ఇంతలో వెంటనే ఆ హంస వాడు చూస్తుండగానే ఆ కోమలమైన హంస కాస్త రౌద్రాకారమైన సింహంగా మారిపోయింది. మారిపోయి పరపర పరమని వాడిని నవిలి పడేసింది. అంతే. ఇప్పుడు రాగానే ఇప్పుడు ధూమ్రలోచనుడు ఒక్కడు అంటే వాడు ఒక్కడు రాడు కదా, వాడు వెనకాల ఒక గుంపు వెళ్తారు కదా సైన్యం అంతా, వాళ్ళందరూ వెనక్కి పరిగెట్టారు.
అవును. వస్తారు. అవునవును. వాడి సైన్యం వాడి.
వాడు సైన్యాధ్యక్షుడే కదా మరి, వెనక్కి పరిగెట్టారు. వెనక్కి పరిగెట్టి వాళ్ళిద్దరికి చెప్పారు, చండముండులకి చెప్పారు, మేము వెళ్ళాము నిజమే అక్కడ హంస ఉన్నమాట అయితే నిజం, కానీ మేము చూస్తుండగానే హంస కాస్త సింహంలా మారిపోయింది, చాలా రౌద్రంగా మా వాడి మీదకి వచ్చి వాడిని పరపర నవిలి పడేసింది, ఆవిడ కూడా ముందు చూసేటప్పుడు తెల్లటి వస్త్రంతో కోమలంగా ఉంది, కానీ వీడితో యుద్ధం వచ్చేటప్పటికి ఆవిడ కూడా చీరంతా ఎర్రగా అయిపోయి మొహం అంతా సున్నితం ఎక్కడా లేదు, ఆ సౌమ్యం లేదు, అంత రౌద్రాకారంలోకి మారిపోయింది ఆవిడ.
వీళ్ళెళ్లి చెప్పుంటారు.
కళ్ళు నిప్పులు కక్కుతున్నాయి, ఆవిడ అవతారం చూస్తే భయం వేసింది. మేము రాము బాబు, నువ్వు ఇష్టం నువ్వు ఇష్టం, సింహాలనే నవిలి మింగేశాం మేము, మాకు ఇది ఒక లెక్క, మేమే వెళ్తామని ఆ చండముండులు ఇద్దరు వెళ్ళారు. కాసేపు యుద్ధం అయింది. ఏదో యుద్ధానికి ఎవరు సింహంతో ఎలాగా ఏనుగులు పరిగెట్టారు. వాళ్ళు ఏంటంటే మంత్ర విద్యలు మంత్రరూపులు అన్నీ ఉంటాయి కదా దానవులకి. సో ఏదో మొత్తానికి అన్ని రకాలుగా యుద్ధం చేశారు. యుద్ధం చేసి ఫైనల్ గా ఏం చేశారు, అయిపోయిందని చెప్పి నెమ్మదిగా ఈమె చేసింది, ఇంక లాభం లేదు వీళ్ళు వినేటట్లేరన్నారు. వాళ్ళని కూడా ఆ సింహం సంహరించి పడేసింది. ఆ మిగతా సైన్యం ఉంటారు కదా, వాళ్ళు పరిగెత్తి పరిగెత్తి వచ్చారు.
వీళ్ళు వెళ్ళి అక్కడ
వచ్చి ప్రభు ఇలాగ మేము ధూమ్రలోచనుడు వెళ్ళాడు, ఆ సింహం పరపరా నవిలేసింది. తర్వాత ఈ చండముండాసులు ఇద్దరు వెళ్ళారు, వాళ్ళని కూడా నవిలి పడేసింది. ఇప్పుడు ఇంకా మా వల్ల కాదు, ఆ భయం వేస్తుంది మాకు, చాలా రౌద్రంగా ఉంది, మీరు చెప్పినంత ముందు సున్నితంగా ఉన్నమాట నిజం, కానీ ఆవిడ మారిపోయింది రౌద్రాకారంతో, ఇప్పుడు మేము భయం వేస్తుంది మాకు. అప్పుడు ఈ వీడి శంభు నిశంభులు ఇద్దరు వెళ్ళారు. వెళ్ళేసరికి మళ్ళీ వాళ్ళతో కూడా ఇదే అయింది. అయిన తర్వాత ఆ ముందు చిన్నవాడు నిశుంభుని ఆమె సంహరించేసింది. తర్వాత శంభు ఆమెతో తలపడుతుంటే ఆమె చెప్పింది, నీకు ఇంకా బుర్రకెక్కదా, ఎంత చెప్పినా తలకెక్కదా నీకు, నేను తల్లిని కోరుతావేంటి నువ్వు, ఇప్పుడు అందరినీ ఒకలాగే సృష్టించాం మేము, సన్మార్గంలో నడిచిన వాళ్ళు మంచి వాళ్ళు అవుతున్నారు, దుర్మార్గంలో నడిచిన వాళ్ళు దుర్మార్గులు అవుతున్నారు. ఎక్కడుంది తేడా? తలంపులో ఉంది, ఆలోచనలో ఉంది. నీ ఆలోచన మార్చుకో అని వాడికి శతవిధాలా నచ్చి చెప్పింది. అయినా వాడు వినేటట్లేడు, ఇంకా లాభం లేదని ఆమె ఒక్కసారి ఇంకా రౌద్ర రూపం ఎత్తిపోయి అష్టాదశ భుజ అంటే ఎన్ని, 18 చేతులు వచ్చేసాయి ఆమె. అంత సౌకుమార్యమైన సరస్వతి కూడా ఎర్రగా మారి ఎర్ర చీర వచ్చేసింది, ఆ హంస సింహంలా ఉంది, కళ్ళు నిప్పులు చెరుగుతున్నాయి, నాలుక బయటకు వచ్చేసింది, అతి రౌద్రాకారం ఎత్తిపోయి అష్టాదశ భుజిగా మారిపోయి, అష్టాదశ భుజ అంటే 18 చేతులు. 18 చేతులు ఖాళీగా ఉంటాయా? రకరకాల ఆయుధాలు ఉంటాయి. దాంతో వాడిని సంహరించింది. ఆమె రూపానికి ముల్లోకాల్లోని ప్రకంపనలు వచ్చాయట, వణికిపోయాట. అప్పుడు దేవతలందరూ గబగబా దిగి, అమ్మ తల్లి శాంతించు నువ్వు అని చెప్పి ఆమెను శాంతింపజేసి, అప్పటి నుంచి ఆమె శాంతించిన తర్వాత ఆమె సరస్వతి కింద మళ్ళీ వెనక్కి మారిందని. అయితే సరస్వతీ దేవి ఉద్భవించిన రోజే ఈ వసంత పంచమి అని చెప్తారు. అయితే ఇంక విషయానికి వస్తే ఇంకేంటి, వసంత పంచమి నాడు sri panchami నాడు ఎక్కువ అక్షరాభ్యాసాలు చేస్తారు. ఎందుకు? పిల్లలకి ఈవిని భారతి అని, శారదని, వాక్కుకు మూలం కదా, గొంతు మంచి మాట స్పష్టత రావాలంటే నీకు ఫస్ట్ కమ్యూనికేషన్ అని ఇప్పుడు చెప్తున్నాం.
వాగ్దేవి.
మాట బాగా వస్తేనే కదా చదువు. ఇంతకు ముందు ఇలా పుస్తకాలు రాయడాలు లేవు కదా, అంతా నోటితో నేర్చుకునేది, వేదాలు కానీ స్తుతులు కానీ స్తోత్రాలు కానీ అవన్నీ బాగా రావాలంటే ఏంటి, నీకు వాక్ బాగుండాలి. సో అవన్నీ రావడం, అందుకని వాగ్దేవి అంటారు, వాగీశ్వరి అంటారు, భారతి అంటారు, శారద అంటారు, రకరకాల రూపాలు. అయితే ఇవన్నీ ఇవన్నిటితో ఆమెని ఇచ్చేస్తూ సరస్వతి కవచము, నీల సరస్వతి స్తోత్రము ఉన్నాయి, అవన్నీ పారాయణ చేస్తారు. అలాగే అక్షరాభ్యాసాలు చేసి సరస్వతి అష్టోత్తరంతో పూజ చేసి ఆ తర్వాత ఏమో ఈ ఎక్కువగా ఏంటంటే వసంత పంచమి కాబట్టి నార్మల్గా అంటే ఇది మన వైపు తక్కువ ఎక్కువగానే అటుపక్క పసుపు రంగు అంటే వసంతకాలం మొదలవడానికి గుర్తు కదా, పసుపు రంగు పువ్వులు, పసుపు చీర వాటితో ఎక్కువగా అమ్మవారిని పూజిస్తారనమాట.
అవును. ఓకే.
అయితే ఈ రోజు సరస్వతి హోమం కూడా చేస్తారు దేవాలయాల్లో, సరస్వతి ఆలయాల్లో. ఇవన్నీ చేస్తే పిల్లలకి అక్షరాభ్యాసం చేస్తే చాలా మంచిదని. ఇంకొకటి ఎప్పుడంటే నీకు మన నవరాత్రులు ఉన్నాయి చూడు, నవరాత్రుల్లో కూడా ఏడవ రోజు సప్తమి తిథి అమ్మవారిది మూలా నక్షత్రం. మూలా నక్షత్రం కలిసే రోజున ఈ అమ్మవారిని మనం సరస్వతి అవతారంలో పూజిస్తాం. ఆ రోజు అన్ని తెల్ల చీర కడతాము, తెల్లటి ప్రసాదాలు, తెల్ల పువ్వులు అన్ని తెలిపి ఆ రోజు కూడా ఎక్కువ అక్షరాభ్యాసాలు చేయడము, ఈ సరస్వతి స్తోత్రాలు చదవడం, పిల్లలకి సరస్వతి హోమం చేయడం, ఇవన్నీ కూడా ఉంటుంది.
అవును. అవును.
అయితే ఈ సంగీతం, ఈ కళలన్నీ అందుకే చూడు ఎవరైనా బాగా మంచి పెద్ద పెద్ద విద్వాంసులు ఉంటే సరస్వతి కటాక్షం అంటాం.
అవును.
అందరికీ రాదు అది సరస్వతి కటాక్షం. ఈ సరస్వతి తాలూకా అంటే మనకి వాక్కు గాని విద్య గాని ఏది రావాలన్నా మూల రూపం సరస్వతి. అది లేకపోతే ఇంకా ఏది ముందుకు నడవదన్నమాట. అందుకని జ్ఞానకారిణి అయిన సరస్వతి దేవిని పూజించాలి. జ్ఞానం లేకపోతే ఇంకేమీ లేదు అన్నది.
బాగుందమ్మా, అసలు చాలా బాగా చెప్పారు. ఎందుకంటే చాలా మందికి అంత వివరంగా తెలియదు.
<laughs> తెలీదు. అవును.
ఆ తర్వాత మనం ఇంకొకసారి సరస్వతీదేవి సరయు నది ఎక్కడ పుట్టింది ఇవన్నీ మాట్లాడుకుందాం.
నది. సరస్వతి అంటే సొగసైన నది అని అర్థం కూడా ఉందిట. ఈ సరస్వతి ఆ నది రూపంలో ప్రవహిస్తా అంటే ఇప్పుడు అంతర్వాహిని అని చెప్తారు కానీ కొంచెం మనం ఉత్తరాఖండ్ మన బద్రీ వెళ్తాం కదా, బద్రీకి కేదార్కి మధ్యలో
అవును. అవును. ఆలయం కూడా ఉంటుంది.
చిన్న పాయలాగా కనిపిస్తుందని వేదవ్యాసుడేమో గణపతి రాస్తున్నాడట, వేదవ్యాసుడు చెప్తున్నాడట భారతం.
అవును.
అప్పుడు.